హలో అండి, welcome back to our channel. నేను మీ అశ్విని. ఈరోజు మన వీడియో వచ్చేసి చాలా ఈజీగా పాలు పంచదార లాంటివి వాడకుండా breadhalwa ఎలా చేసుకోవాలో చూపిస్తాను. చాలా బాగుంటుంది ఈ పద్ధతిలో కనుక చేశారంటే. సమ్మర్ వచ్చేసింది కాబట్టి పిల్లలు స్వీట్స్ కొంచెం ఎక్కువగానే ఇష్టపడతారు. అలా స్వీట్ అడిగినప్పుడల్లా ఇలా breadhalwa చేసి పెట్టండి, చాలా చాలా ఇష్టంగా తింటారు. హెల్త్కి కూడా చాలా మంచిది, తప్పకుండా ట్రై చేయండి. ముందుగా అయితే ఈ breadhalwa కోసం ఒక ఏడు నుండి ఎనిమిది దాకా బ్రెడ్ స్లైసెస్, బ్రెడ్ ముక్కల్ని తీసుకున్నాను. వీటినైతే ఇలా ఎడ్జెస్ని కట్ చేసుకొని తీసుకోవాలి. ఎడ్జెస్ బ్రౌన్ కలర్ ఉంటుంది కదా, ఈ బ్రౌన్ కలర్ పీస్ అంతా కట్ చేసుకొని వైట్ కలర్ బ్రెడ్ పీస్ని తీసుకున్నాను. మీరు కావాలంటే బ్రౌన్ బ్రెడ్ అయినా యూస్ చేయొచ్చు. నేను మిల్క్ బ్రెడ్ వాడుతున్నాను ఈ breadhalwa కోసం. మీరు బ్రౌన్ బ్రెడ్ ఉంటే హెల్త్కి ఇంకా మంచిది కాబట్టి బ్రౌన్ బ్రెడ్ తీసుకోండి. నెక్స్ట్ ఈ ముక్కల్ని స్క్వేర్స్ లాగా కట్ చేసుకొని పక్కన పెట్టేసుకోండి. తర్వాత స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టుకొని ఇందులో ఒక రెండు మూడు స్పూన్లు దాకా నెయ్యి వేసుకొని, నెయ్యి కాస్త వేడైన తర్వాత కొన్ని డ్రై ఫ్రూట్స్ వేసుకొని ఫ్రై చేస్తున్నాను. జీడిపప్పు వేసుకున్నాను నేనైతే. మీరు కావాలంటే బాదం, పిస్తా, కాజు, కిస్మిస్ లాంటివి మీకు ఇష్టమైనవి ఏవైనా వేసుకోవచ్చు. నేనైతే ఓన్లీ కాజు వేస్తున్నాను. ఇవి ఇలా లైట్గా ఫ్రై చేసుకున్న తర్వాత వీటిని నెయ్యిలోంచి తీసేసి ఒక గిన్నెలోకి తీసుకొని పక్కన పెట్టుకుంటున్నాను. నెక్స్ట్ ఇదే నెయ్యిలో ముందుగా కట్ చేసుకున్న బ్రెడ్ ముక్కలు ఉన్నాయి కదా, వీటిని ఇలా సెట్ చేసుకోవాలి ప్యాన్లో ఫ్రై చేసుకోవటం కోసం. ఇలా నెయ్యిలో బ్రెడ్ ముక్కలు సెట్ చేసుకున్న తర్వాత ఒకవైపు ఫ్రై అయిపోయిన తర్వాత రెండో వైపుకి టర్న్ చేసుకుంటూ లైట్గా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. ఈ విధంగా బ్రెడ్ ముక్కల్ని రెండు వైపులకి టర్న్ చేసుకుంటూ ఫ్రై చేసుకొని వీటిని ఫ్రై అయిపోయిన తర్వాత ఒక ప్లేట్లోకి తీసుకొని పక్కన పెట్టుకోండి. ఇలా మీరు కొంచెం ఎక్కువ క్వాంటిటీలో బ్రెడ్ ముక్కలు తీసుకుంటే టూ పార్ట్స్గా డివైడ్ చేసుకొని ఫ్రై చేసుకోండి. ఇలా ఫ్రై చేసుకొని ఈ బ్రెడ్ ముక్కలన్నింటినీ ఒక ప్లేట్లోకి తీసుకొని పక్కన పెట్టుకున్నాను. నెక్స్ట్ ఇదే ప్యాన్ని స్టవ్ మీద పెట్టుకొని ఇందులో ఒక కప్పు బెల్లం తీసుకున్నాను, ఒక కప్పు వాటర్ తీసుకున్నాను. ఒక కప్పు బెల్లానికి ఒక కప్పు వాటర్ సరిపోతాయి. ఒక ఎనిమిది నుండి పది దాకా తీసుకున్న బ్రెడ్ ముక్కలకి ఒక కప్పు బెల్లం సరిపోతుంది. చూసారు కదా, ఇప్పుడు ఈ బెల్లం అంతా వాటర్లో కరిగేంత వరకు కలుపుతూ కరిగించుకోవాలి. వాటర్లో కరిగిన తర్వాత బెల్లంలో ఏదైనా నలకలు ఉంటే వడకట్టుకోండి. తర్వాత ఇందులో ఒక స్పూన్ దాకా యాలకుల పొడి వేస్తున్నాను, మంచి ఫ్లేవర్ కోసం. ఈ యాలకుల పొడి కూడా ఇందులో కలిసిన తర్వాత ముందుగా ఫ్రై చేసుకొని పెట్టుకున్న బ్రెడ్ ముక్కలు ఉన్నాయి కదా, వీటన్నింటినీ ఈ బెల్లం వాటర్లో వేసుకొని మొత్తం ఈ బెల్లం వాటర్లో కాస్త ఉడికేంత వరకు మధ్య మధ్యలో కలుపుతూ ఉడికించుకోవాలి. నార్మల్గా breadhalwa అంటే పంచదార వేసుకొని చేస్తారు ఇదే పద్ధతిలో.
బెల్లం తీసుకున్న ప్లేస్లో పంచదార వేసుకుంటే సరిపోతుంది. అలా పంచదారతో చేసుకోవాలి అనుకుంటే. ఇక ఈ బ్రెడ్ ముక్కలన్నీ ఈ వాటర్లో కాస్త ఉడికేంత వరకు ఒక రెండు నిమిషాల పాటు అలా స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఉడికించుకున్నాను. ఇలా ఇవన్నీ ఈ బెల్లం వాటర్లో ఉడికిన తర్వాత మొత్తం ఒకసారి కలుపుతూ ఉడికించుకోండి. ఇదంతా కాస్త దగ్గరగా అయ్యేంత వరకు ఉడికించుకోవాలి ఈ బ్రెడ్ ముక్కలన్నీ. చూసారు కదా, ఈ విధంగా బెల్లం వాటర్ అంతా ఈ బ్రెడ్లో బాగా ఇంకిపోయి కాస్త దగ్గరగా అయిపోతుంది స్వీట్. అప్పటి వరకు కలుపుతూ ఉడికించుకోండి. ఇలా స్వీట్ అంతా దగ్గరగా అయిపోయిన తర్వాత ముందుగా మనం ఫ్రై చేసుకొని పెట్టుకున్న కాజు ఉన్నాయి కదా, ఆ కాజుని ఇందులో వేసుకుంటున్నాను, జీడిపప్పుని. ఇలా ఇవి ఇవి కూడా వేసుకొని ఇందులో బాగా కలిసేంత వరకు కలుపుకోవాలి. ఈ బ్రెడ్ హల్వాలో ఇలా మొత్తం కాజు వేసుకొని కలుపుకున్న తర్వాత కాస్త దగ్గరగా అయ్యి ఇందులోనే ఉన్న నెయ్యి రిలీజ్ అయ్యేంత వరకు ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. ఇలా నెయ్యి రిలీజ్ అవుతున్నప్పుడు స్టవ్ ఆఫ్ చేసి వేడివేడిగా సర్వ్ చేసుకున్నారంటే అద్భుతంగా ఉంటుంది. కొంతమంది కూల్గా ఇష్టపడే వాళ్ళైతే పూర్తిగా చల్లారిన తర్వాత ఫ్రిడ్జ్లో పెట్టుకొని సర్వ్ చేసుకున్నారంటే అద్భుతంగా ఉంటుంది. చూస్తుంటేనే కలర్ఫుల్గా నోట్లో నీళ్లు ఊరిపోతున్నాయా? ఇక లేట్ చేయకుండా మీరు కూడా ట్రై చేయండి. ఇందులో పాలు పంచదార లాంటివి ఏమీ వేయక్కర్లేదు. అచ్చంగా బయట మనం స్వీట్ షాప్లో తీసుకుంటే ఎలా ఉంటుందో అలానే ఉంటుంది. టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది. తప్పకుండా మీరు కూడా ఈ బెల్లం బ్రెడ్ హల్వాని ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్స్లో తెలియచేయండి. పిల్లలు పెద్దవాళ్ళు అందరూ ఇష్టంగా తింటారు. ఇంటికి సడన్గా గెస్ట్లు ఎవరైనా వచ్చినప్పుడు కూడా ఇలా చేసి పెట్టారంటే మిమ్మల్ని మెచ్చుకోకుండా ఉండరు, అంత రుచిగా ఉంటుంది. ఈ బెల్లం బ్రెడ్ హల్వా మీకు నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. Thank you for watching friends. Bye.